ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మీకందరికి కూడా ఇక ఉదయకాలపు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈ దినమంతా కూడా దేవుని యొక్క కాపుదల, కృప, దేవుని యొక్క కటాక్షము మీ అందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. అదే సమయంలో దేవుని యొక్క వాత్సల్యతను మీరు నిత్యము అనుభవిస్తూ ఉండాలనేదే మా యొక్క అనుదిన ప్రార్థన అయినటువంటిది ఉంది. ప్రియులరా, దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరము సజీవుల సంఖ్యలో ఉండి మరి ఆయన యొక్క మాటలను ధ్యానించుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి మనకి సహాయం చేసినటువంటి వారు ఉన్నారు. దాన్ని బట్టి ఆయన నిత్యము కూడా మనము స్తుతించవలసినటువంటి వారు ఉన్నాం. ఇదైనా ప్రత్యేకంగా మనం గమనించినట్లయితే స్క్రీన్ మీద ఒక స్లోగన్ అంటే ఒక కామెంట్ మనం చూస్తున్నాం, పాపాల నుంచి విడిపించటం ఏంటి? అంతేకాదు, మరి పాపం చేస్తే శిక్ష పడాలి కదా, క్షమ ఉండకూడదు అంటూ ఒక కామెంట్ మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. పలుమార్లు మన పరిస్థితులన్నీ కూడా అలాగే ఉంటాయి ప్రియులరా. ఈ సహోదరుడు అంటున్నాడు, పాపాల నుండి విడుదల అనేది రాకూడదు, తప్పు చేస్తే శిక్ష పడాలి, క్షమ ఉండకూడదు. నిజమే, మనం అలాగ అనుకున్నట్లయితే మన దేశంలో ఉన్నటువంటి జైల్స్, ప్రపంచంలో ఉన్నటువంటి జైళ్ళన్నీ కూడా మనుషులతో నిండిపోతాయి ప్రియులరా. ఎందుకంటే మానవుడు స్వతహా పాపి అనే సంగతి మరి అందరూ కూడా గుర్తించాలి. అదందరికీ కూడా తెలుసు. పాపాలు పోగొట్టుకోవటానికి మానవుడు అంటూ చేయనటువంటి ప్రయత్నం ఏది కూడా లేనే లేదు. పుణ్యస్థానాలను చేస్తున్నాం, బలులు అర్పిస్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, యాచనలు చేస్తున్నాము, రకరకాలైనటువంటి స్థితిగతులు మనం కలిగినటువంటి వారు ఉన్నాం. మరి పాపం అనేది మనుషుని యొక్క నరనరాల్లో కూడా స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటిది ఉంది. పాపం అంటే ఆజ్ఞాతిక్రమమే. పాపం అంటే మనకి మేలైనది చేయనెరిగి కూడా దాన్ని చేయకుండా ఉండటమే పాపము. మరి ఇలా మనం చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ పాపం అనే బంధకంలో ప్రతి ఒక్కరు కూడా చిక్కుపోయినటువంటి వారు ఉన్నాం. మరి ఈ బంధం నుండి లేక ఈ యొక్క భయంకరమైనటువంటి చిక్కుముడి నుండి విడిపించబడాలని కూడా మనం నిత్యము ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ అది మన వల్ల కావట్లే. కోర్టు కేసు నుంచి విడిపించుకోవచ్చు, జైల్లోంచి బయటికి రావచ్చు, లేకపోతే అనారోగ్యం నుంచి బయటకు రావచ్చు. కానీ మరి పాపం నుంచి కూడా మనం బయటకు రావాల్సినటువంటి వారు ఉన్నాం. ఈ ప్రశ్నలు ఎలాగుంటాయంటే చాలా పర్యాయాలు రోగం వచ్చినటువంటి వాడు తిరిగి బ్రతకటం ఏంటి? వాడి రోగం వచ్చింది, ఆ రోగం బట్టి అతడు చనిపోవాలి కదా, అతనికి స్వస్థత అనేది ఉండకూడదు కదా, బాగుపడటం అనేది ఉండకూడదు కదా అన్నట్లుగా ఈ ప్రశ్నలు ఉంటాయి. ఏది ఏమైనప్పుడు కూడా ప్రశ్న మంచిదే, దానికి జవాబును మనము వెతకాలి. దుర్మార్గుడు అంటే పాపాత్ముడు, మరణమునొందుట వలన నాకు సంతోషం లేదు అంటూ దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మనము నశించిపోవటం దేవునికి సంతోషం కాదు. మనము మనకు దుర్మార్గతను, మన పాపాన్ని వదిలిపెట్టి మరి ఆయన వైపు తిరగటము, సన్మార్గంలో తిరగటమే దేవునికి ఇష్టమని రాయబడింది. కనుక మరి మన పాపముల విషయమై మనం పశ్చాత్తాపం చెందినట్లయితే దేవుడు పాపం నుంచి విడిపిస్తాడు. మరి పాపం నుంచి విడిపించడం అంటే మనం అన్ని పరిస్థితుల్లో కూడా మనం విడిపించబడాలి, విడిపించబడాలి, విడిపించబడాలని మనము ప్రయాసపడుతూ ఉంటాం కదా, విడుదల కోరుకుంటూ ఉంటాం. అన్ని విషయాల్లో మనం విడుదల కోరుతున్నాం. కానీ పాపం విషయమై ఎందుకు మనము విడుదల కోరకూడదు? ఆయన విడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కష్టకాలంలో కష్టం ఎందుకు వస్తుంది? పాపంలోంచి జీతం మరణము అంటే కష్టం. మనము అగ్రెసివ్తో వెళ్ళటం ద్వారా కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. మన యొక్క చెడు తలంపుల ద్వారా మనకు కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. మన పాపం ద్వారా కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనునని దైవ గ్రంథంలో రాయబడింది. ఇలాగా నానా విధములైనటువంటి కష్టాలకు మూల కారణం ఏంటంటే పాపం. పాపము అనంటే అదేదో ఘోరాలు నేరాలు అనేది కాదు, కానీ మనము ఏది చేయాలనుకుంటామో దాన్ని చేయకుండా ఉండటమే పాపము. కనుక ప్రియులరా, ఇది పాపానికి నిర్వచనం.
కనుక ఈ రోజున మనమందరం కూడా ఈ పాప శాప మరణం నుంచి విడిపించబడి నిత్య జీవంలోనికి వెళ్ళాలని దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. కనుక మానవుని ముందున్నటువంటి పెద్ద కష్టం ఏంటి, గొప్ప కష్టం ఏంటంటే మానవునిలో నివాసం చేస్తున్నటువంటి పాపం మాత్రమే. మరి ఈ పాపమును గురించి మరి ఎందరో మహానుభావులు వేదన చెందినటువంటి వారు ఉన్నారు. అయ్యో అయ్యో అంటున్నారు. ఆదికాండం 4వ అధ్యాయంలో మొదటి నరుడు అంటే తల్లిదండ్రులకు పుట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తి కయీను తనకున్నటువంటి ఈగోను బట్టి, తనలో ఉన్నటువంటి ఆ యొక్క శత్రుత్వం బట్టి తన తమ్ముని చంపేసినాడు. తద్వారా అతడు దేశదిమ్మరైపోయినాడు. ఆయన అంటాడు, అయ్యో నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది అంటున్నాడు. నిజమే కదా. మరి మన దోష శిక్ష, పాపంలో వచ్చే జీతము మరణం. అంటే పాప ఇంకా పాపంలోనే ఉండిపోవాలా? పాపాత్ముడు చచ్చిపోవాలా? ఎందుకు అనంటే ఈ సిద్ధాంతాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని అంటాం. నిజమే. మరి దుష్టుని సంహరించాలి, మంచివాడిని రక్షించాలి అని అంటే ఎవరున్నారు మంచివాళ్ళు? మన యొక్క ఆలోచనలో, మన తలంపుల్లో, మన యొక్క పరిస్థితులు అన్నిటిలో కూడా మనలో ఏ మంచి లేదు, నాలో నాకు ఏ మంచి కనబడతా లేదంటూ భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనమందరము పాపులము. ఖచ్చితంగా పాపం అనేది మనలో ఉంది. ఈ పాపం నుంచి విడిపించబడాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. అనాది కాలం నుండి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే దాని నుంచి విడిపించబడాలంటే రక్త తర్పణ జరగాలి. అది కూడా మనకు తెలుసు. రక్తం చిందించాలి. రక్త తర్పణ జరిగితేనే కానీ పాపక్షమాపణ లేదన్న సంగతి మనకందరూ తెలుసు. కనుకనే ఏదో పశువుల రక్తము, జీవుల రక్తాన్ని మనము చిందిస్తూ ఉన్నాము, చల్లుతూ ఉన్నాము. అయినప్పుడు కూడా ఏమాత్రం కూడా మానవుడు పాపం నుంచి విడిపించబడలేకపోయినటువంటి వాడుకున్నాడు. అయితే ఇలాంటి సమయంలో మరి దేవాదేవుడే పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి సర్వమానవ పాప పరిహారార్థమై మరి పాపులను విడిపించడానికి, నశించిపోయినటువంటి వారిని విడిపించడానికి, మరి సన్మార్గంలో నడిపించడానికి తన యొక్క ప్రశస్తమైన పావనమైనటువంటి రక్తాన్ని ఆయన కార్చినటువంటి వాడుకున్నాడు. ఎవరైతే ఆ యొక్క ప్రశస్తమైనటువంటి రక్తంపై, యేసు రక్తంపై నమ్మకం ఉంచుతారో అటు వారందరూ కూడా రక్షింపబడతారు, రక్షింపబడుతున్నారు, రక్షింపబడబోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేగాని తప్పు చేస్తే శిక్ష పడాలి కదంటే ఇలా శిక్ష విధించుకుంటే వెళ్ళేవారు ఎవరంటే రాక్షసుడు అని అంటారు. శిక్ష విధిస్తూ వెళ్ళేవాడిని సైతాన్ అంటారు. అది దేవుని యొక్క ప్రేమ కాదు, అది తండ్రి ప్రేమ అంతకంటే కాదు.
మరి మనం చెడ్డవాళ్ళమై ఉండి కూడా మన పిల్లలకు మంచి ఇవ్వాలని మనం కోరుతూ ఉంటామే. అలాగనే తండ్రి కూడా మరి మన యొక్క పొరపాట్ల నుండి మనల్ని విడిపించి మనలో ఒక మంచి వ్యక్తులుగా చేయటానికి గతకాలపు పాపముల విషయమై ఆయన క్షమించి పాపాలకి క్రయధనాన్ని ఆయనే చెల్లించి మరి మనల్ని విడిపించి మనల్ని క్షమించినాడు. అందుకే కల్వరి శిలువలో ఆయన తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుమంటూ గొప్ప క్షమాభిక్ష మనకు అనుగ్రహించినటువంటి వారు ఉన్నారు. కనుక ప్రియులరా, మరి పాపం నుంచి విడిపించబడాలి. అంతేకాదు క్షమాపణ పొందుకుని నిత్య జీవాన్ని మనం పొందుకోవాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ అనుగ్రహించును గాక. అంతవరకు మీకు వందనాలు. మరొక వీడియోలో మరొకసారి కలుసుకుందాం.